దేవుడు ఒక వ్యక్తిని చేతిని పట్టుకుని, ఒక వ్యక్తి చేతిని పట్టుకొని దేవుని బిడ్డలారా ఎలా నడిపిస్తాడట గమనించాలి. వాక్యము చేత ఆయన వాక్యమును బట్టి నడిపిస్తానంటున్నాడు. ఏంటి ఆయన వాక్యములో ఉన్నటువంటిది? దేవుని బిడ్డలారా, పౌలు అంటాడు ఒక మాట చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వాక్యం.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై
బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను
రెండంచుల
రెండంచుల గల
గల
ఎటువంటి ఖడ్గము కంటెను
ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను.
వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన వాక్యము రెండంచుల వాడిగలిగినటువంటి ఖడ్గము. రెండంచులు, ఒక అంచు కాదు దేవుని బిడ్డ, రెండంచులు కలిగినటువంటి, మన భాషలో చెప్పాలంటే బాగా పదునైనటువంటి కత్తి వంటిది దేవుని యొక్క వాక్యము. ఇది ఏం చేస్తుందట? ఎక్కడి వరకు చొచ్చుకుపోతుందట? చూడండి, ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత వరకు.
విభజించినంత మట్టుకు విభజించినంత మట్టుకు దూరుచు
ప్రాణాత్మ కీళ్లను, కీళ్ళంటే శరీరం అనుకో, ప్రాణము ఆత్మ శరీరములను ఏం చేస్తుందంట?
విభజించినంత
విభజించునంత వరకు. అంటే దాని అర్థం ఏంటి? ప్రాణములోను ఆత్మలోను శరీరములో ఉన్న పాపమును మనలో నుంచి తొలగించడానికి దేవుని బిడ్డలరా ఆయన వాక్యము రెండంచుల వాడిగలిగిన ఖడ్గమై దేవుని బిడ్డ శరీరములోనికి గుచ్చుకుంటుంది. అనగా శరీర సంబంధమైనటువంటి అపవిత్రమైన కార్యములను ఆ ఖడ్గం ఏం చేస్తుందంటే తెగ నరుకుతుంది. ఆ తర్వాత దేవుని బిడ్డలరా ప్రాణములను చొచ్చుకు వెళ్తుంది ఆయన వాక్యము. ప్రాణములో ఉన్న అపవిత్రతను ఆ వాక్యం అనే ఖడ్గము ఏం చేస్తుందంటే తెగ నరికి తొలగిస్తుంది దేవుని బిడ్డ. అదేవిధంగా ఆత్మలోనికి హృదయములోనికి వెళ్ళి ఆ హృదయములో ఉన్నటువంటి పాపమును కూడా ఏం చేస్తుందట ఆ ఖడ్గము. ఎటువంటి ఖడ్గం అంటది దేవుని బిడ్డలారా? మొద్దు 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 బారిపోయిన ఖడ్గం కాదు అది, వాడిగలిగిన ఖడ్గం. అంటే అర్థం ఏంటి? బాగా పదునైనటువంటి ఖడ్గం అది.
అందుకే దేవుని బిడ్డలారా, అటువంటి స్వభావము ఆయన వాక్యములో ఉంది కాబట్టి ఆ వాక్యమును బట్టి మనల్ని నడిపించాలనుకుంటున్నాడు. అర్థమవుతుందా? దావీదు అంటాడు, దేవుని వాక్యము జుంటె తేనెల కంటే మధురమైనవి అన్నాడు. పౌలు ఏమంటున్నాడు? జాగ్రత్త, ఆయన మాటలు తేనెగిన అన్నావంటే నాలుగు పెట్టు నాలుగు కోసి పారేస్తుంది. ఎటువంటిదంటే ఆయన మాటలు రెండంచుల వాడిగలిగిన ఖడ్గము. ఇప్పుడు నేను నిన్ను అడుగుతాను, ఎటువంటి వాక్యం నీకు కావాలా? జుంటె తేనె కంటే మధురమైనటువంటి వాక్యం నీకు కావాలా? లేకపోతే శరీరమును, ప్రాణమును, ఆత్మను ముక్కలు ముక్కలుగా చేస్తుంట అంటే అర్థం ఏంటి? అందులో ఉన్న పాపము నీలో లేకుండా ఈ వాక్యం అనే ఖడ్గము నరుకుతూ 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 శుద్ధి చేస్తున్నటువంటి నేపథ్యంలో సాగిపోయేటువంటి వాక్యం కావాలా చెప్పండి? ఎన్ని చేసి వచ్చినా, ఎట్లా నడుచుకున్నా, ఏ విధంగా ప్రవర్తించినా వాక్యములు మాకు మాత్రం హెచ్చరికలు ఉండవు. ఎంతసేపటికే ఉండాలా? దీవెనలు, ఆశీర్వాదాలు, మేలులు తప్ప. అందుకని కడవరి దినాల్లో నీకేం కావాలో తెలుసా? ఎటువంటి వాక్యం కావాలి? ఖడ్గాలంటే భయపడిపోతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉండాల దేవుని బిడ్డ, మనం క్రీస్తు స్వారూప్యములోనికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకు కఠినమైనటువంటి బోధ కావాలి. మన శరీరములో ఉన్న క్రియలను, శరీరములో ఉన్న శరీర సంబంధమైన క్రియలను చంపగలిగినటువంటి వాక్యము మనకు కలగాలి. ప్రాణములో ఉన్న అపవిత్రతను తొలగించగలిగినటువంటి పొదునైనటువంటి వాక్యం అనే ఖడ్గము కావాలి. మన హృదయంలో ఆత్మలో ఉన్న సమస్త కల్మషమును తొలగించగలిగినటువంటి బలమైన వాక్యం అనే ఖడ్గము మనకు ఉండాలి. గుచ్చుతుండాలి. అది గుచ్చుతుంటే దేవుని బిడ్డ అప్పుడు నువ్వేమవుతావంటే పరిశుద్ధపరచబడతావు.